కాకినాడ జిల్లాలో ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంతా అల్లకల్లోలంగా ఉంది. ముఖ్యంగా మత్స్యకారుల ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి, వాస్తవ పరిస్థితులు ఏంటనేది లోకల్ ఎయిటీన్ క్లుప్తంగా వివరించేందుకైతే ఈ ప్రాంతంలో చేరుకున్నాం. నిజంగా ఒక భయానక వాతావరణం అయితే మాత్రం ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఉందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఈ ప్రాంతం అంతా కూడా మనం ఒకసారి వెనకాల చూద్దాం. దాదాపుగా ఈ మత్స్యకారులంతా కూడా ఇక్కడే ఈ ఒడ్డున ఉంటారు. ఏదో ఉప్పెన లాంటి చిత్రంలో ఏ విధంగా చూపించారో ప్రస్తుతం అదే ప్రాంతంలో మనం ఉన్నాము. ఇక్కడే చాలా మంది ఉంటూ ఉంటారు. ఈ ప్రాంతం నుంచి వీరందరినీ కూడా అధికారులు సురక్షిత ప్రాంతాలకు అయితే మాత్రం తీసుకెళ్లిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. దీంతో ఈ ప్రాంతం అంతా ఖాళీ అయిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఎవరు ఏంటి ఎప్పుడు ఇలాగే ఉంటది ఇక్కడ ఏంటి అసలు?
ఎప్పుడు కదా ఇలా ఉంటుంది, ఎప్పుడు ఎలా తుఫాను కదా, మామూలుగా తుఫాను కాకపోయినా పొద్దుకి పోతా ఉంటుంది. మన పెద్ద వంద ఇల్లు వంద ఇల్లు పోయి పోయి అలా నీరు వచ్చేటప్పుడు మునిగిపోతూ ఉంటది. రాత్రి పోవడం తుఫాను అడిగితే
సురక్షిత ప్రాంతాలు తరలించారా ఇక్కడ నుంచి మత్స్యకారులు?
రాత్రి రాత్రి పోలీసు వచ్చి తీసుకెళ్ళారు. అక్కడ పెట్టారు అందరూ భోజనం పెట్టాను పెట్టారు.
అంటే మీకు మీ అందరికీ కూడా సైట్లు ఇంకో ప్రాంతాలు ఎక్కడ ఇచ్చారా మీరు వెళ్ళడానికి?
ఇచ్చారు స్థలాలు ఇచ్చి సగం మంది ఇస్తే సగం మందికి ఇవ్వలేదండి. సగం మందికి ఇచ్చారు, ఇస్తే సగం మంది ఉండిపోయారు. సగం మంది ఇల్లు ఇల్లు కావాలన్నది ఇల్లు అవ్వలేదు. డబ్బులు ఎక్కువ కదా, ఇల్లు కట్టుకోడు అవ్వలేదు.
అవును.
అంత పోటు లేదు. అదేదో యాస్త అయ్యాడు కదా, కిబులు దాని టేకెట్ కాదు పోవట్లేదు, ఏడకి వెళ్ళలేదు. ఆడ రైలు పిల్లకి వెళ్ళడం తినడం ఇలా పోతున్నాం.
ఎంతవరకు వస్తుంది సముద్రం? ఎంతవరకు ముందుకు వచ్చేస్తుంది?
సొందులు అంటే పొద్దునంటే మనం పొద్దున వచ్చి తుఫాన్ అంటే చెప్పరాము. ముంచోదరం ఆకాశం చంద్రం అయిపోయింది. ఇలాగే ఉప్పరు నోటు ఉండి ఉన్నాం, ఉప్పరు ఊస్తే పోద్ది చివరికి మేదలు పోద్ది మా తర్వాత. ఇప్పుడైతే గంగ అయితే కొద్దిగా బాగుంది బాగుంది. రాత్రి ఏమో.
ఇది మొత్తానికి స్థానికులు చెబుతుంది ఏంటంటే ఇదే ప్రాంతంలో మత్స్యకారులకు కేటా ఇతర ప్రాంతాలకు అంటే మత్స్యకారులకు సంబంధించి వీరికి స్థలాలు కొంతమందికి కేటాయించారు, ఇంకొంతమందికి అయితే కేటాయించని పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. దీంతో ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నాము. ఇలా వేట నిషేధమైన సమయంలో ఇంట్లో ఉన్న మహిళలు ఇతర ప్రాంతాలకు పనుల్లోకి వెళ్తే తప్ప జీవనం కొనసాగించలేని పరిస్థితి నెలకొంటుందంటూ కూడా మత్స్యకారులు పేర్కొంటున్నారు. దాదాపు సముద్రపు ఒడ్డునైతే మనము ఉన్నాము. ఉప్పాడకి సంబంధించి ఈ సముద్రపు ఒడ్డున దాదాపు కొబ్బరి చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఏరులతో సహా బయటకు వచ్చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. సరే, బీచ్ కు సంబంధించి పూర్తిగా అల్లకల్లోల పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. ఒక భయానక వాతావరణం కూడా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఈ రాత్రికి తీరం దాటే అవకాశం ఉంది. రాత్రికి తీరం దాటే క్రమంలో ఈ గాలులు అంతకంత విపరీతంగా పెరిగే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ముందస్తు జాగ్రత్త అధికార యంత్రాంగం అంతా కూడా ఇక్కడ నుంచి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే మాత్రం తరలించిన పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ కూడా ఈ ఏదైతే వారి నివాసాలు ఉన్నాయో నివాసాలు కావచ్చు, చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా సముద్రమయం అయిపోతున్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. అధికార యంత్రాంగం అంటే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనేది కావచ్చు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా పూర్తిగా అంటే ప్రస్తుతం తీరం దాటే అవకాశం ఉన్నటువంటి ఉప్పాడ ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో జాగ్రత్తలు వహించాలంటూ కూడా ప్రత్యేకంగా పేర్కొన్న పరిస్థితులు. ముఖ్యంగా మత్స్యకారులకు సంబంధించి ఈ ఉప్పాడ ఒడ్డున మనకి యు కొత్తపల్లి మండలం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ ఒడ్డున వందలాది జీవనం కొనసాగిస్తున్నారు. వారందరి నివాసాలు ఎప్పుడు ఈ విధంగా తుఫాను వచ్చినా వారు ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, వారి నివాసాలంతా కూడా చెల్లాచెదరైపోవడం వంటి పరిస్థితి మాత్రం కనిపిస్తుంది మత్స్యకారులు చెబుతున్నారు. ఇది ఉప్పాడకు సంబంధించి మత్స్యకారుల అప్డేట్.